నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పరాయి పురుషునితో పరారైన భార్యను ఒక భర్త వేటాడి చంపాడు. వివరాలేకి వెళితే పరాయి పురుషునితో పరారైన తన భార్యను చంపిన ఘటన చామరాజనగర్లోని సోమవారపేట బడవానలో జరిగింది. విద్య ఇరవై ఆరు సంవత్సరాలు అనే మహిళను ఆమె భర్త గిరీష్ హత్య చేసి పరారయ్యాడు. అలాగే ఒక సంఘటన మనం చూసుకుంటే మైసూరులో చోటు చేసుకుంది. కరింజనపూర బడెవానకు చెందిన విద్యకు సోమవారపేటకు చెందిన గిరీష్తో వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. కొన్ని రోజుల క్రితం విద్య మరో వ్యక్తితో వెళ్ళిపోయింది. తరువాత వాపసు వచ్చిన ఆమెను పుట్టింటి వారు భర్త ఇంటిలోకి చేర్చుకోలేదు. దీంతో మహిళ సాంత్వన కేంద్రంలో ఆశ్రయం పొందింది. ఇటీవల తన మొబైల్ను భర్త నుంచి తీసుకుంది. భర్త గిరీష్ సాంత్వన కేంద్రానికి వెళ్లి మొబైల్ వాపసు ఇవ్వాలని గొడవ పెట్టాడు. దీంతో విద్య తన భర్త గిరీష్ తనను వేధిస్తూ ఉన్నాడంటూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. లా కాలేజీ ఎదుట జాతీయ రహదారిని దాటి మహిళ సాంత్వన కేంద్రానికి వెళుతూ ఉండగా ఆమెను అడ్డుకున్న గిరీషు పదునైన కొడవలితో దాడికి యత్నించాడు. ఆమె చెయ్యిని అడ్డుగా పెట్టగా బలమైన గాయం కావడంతో రక్తం కారింది. ఆమె భయపడి తప్పించుకునేందుకు పరుగు తీసి ఒక కెఫే ముందు పడిపోయింది. భర్త ఆమె మెడ, భుజం, తలపైన దాడి చేయడంతో తీవ్రమైన రక్తస్రావంతో అక్కడికక్కడే మరణించింది. ఆ సమయంలో కెఫేలోని సిబ్బంది దాడిని అడ్డుకునేందుకు ప్రయత్నించగా వారిపైన గిరీష్ తిరగబడ్డాడు. కొడవలిని అక్కడే పారేసి రైల్వే స్టేషన్కు వెళ్లే రోడ్డు వైపు పరిగెత్తుతూ తప్పించుకున్నాడు. ఈ విషయం తెలిసిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని విద్య మృతదేహాన్ని అంబులెన్సులో నగర శివారులోని సిమ్స్ బోధనాసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.